సత్య క్రిష్ ఇద్దరు కలిసి క్రిష్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇద్దరు లోపలికి వస్తూ ఉండగానే ఇంట్లో లాయర్ అయితే ఉంటాడు. వాళ్ళిద్దరూ విడాకుల కోసం కలిసిన లాయరే ఇంట్లో ఉంటాడు. తను మహాదేవయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా సత్య క్రిష్ అతన్ని చూసి అక్కడే ఆగిపోయి, ఇతనేంటి ఇంటికొచ్చాడు, లాయర్ ఎందుకు ఇంటికొచ్చాడు, నేను మహాదేవయ్య కొడుకునని చెప్పి భయపడి ఇంటికొచ్చాడా ఏంటి, విడాకులు ఇప్పిస్తాడా ఇప్పించడా మనకి, ఇప్పుడు మన విడాకుల విషయం ఇంట్లో చెప్తాడా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకొని నేనైతే ఇటు నుంచి ఇటే పోతున్నా అని క్రిష్ పోతాడు. అది వాళ్ళ నాన్న చూసి, రే చిన్న ఏమైందిరా, గుమ్మం దాకా వచ్చి అట్నుంచి అటే పోతున్నావేంది ఇంట్లోకి రాకుండా అని పిలుస్తాడు. అప్పుడు వెంటనే ఆ బాపు అంటూ క్రిష్ అక్కడే ఆగిపోతాడు. వీళ్ళ మాటలు విని లాయర్ డోర్ వైపు చూడగానే వీళ్ళిద్దరిని చూస్తాడు. ఒక్కసారిగా తనైతే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకొని కంగారు పడుతూ అలా నవ్వుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. మరి వీళ్ళ విడాకుల విషయం ఏమైంది, ఇద్దరు కలిసి ఎందుకు ఇంటికి కలిసి వచ్చారు, మరి విడాకుల విషయం లాయర్ చెప్పడానికే ఇంటికి వచ్చాడా ఏంటి, ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.